శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నేను మీ Devulapalli Balachandra Sharma. Welcome to MK TV. సాధారణంగా గురు శుక్రుల యొక్క కలయిక అనేటువంటిది చాలా మంచి కలయిక. గురువు శుక్రుడు ఇద్దరు కూడా వక్రగతిలో ఈ ఆగస్టు నెలలో ఉన్నారు. ఏమవుతుందండి అని అంటే, అసలే కాలసర్ప యోగంతో కలిసినటువంటి కాలం. ఈ సమయంలో శుక్రుడు కానీ గురువు కానీ వక్రంలో ఉంటే విపరీతమైనటువంటి భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడం, వివాహమైన వాళ్ళు డైవర్సులు తీసుకోవడం, లేదా సంతానం కలగకపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. లేదా భర్త ఆరోగ్యం బాలేక భార్యలు బాగా ఇబ్బంది పడడం కూడా జరుగుతుంది. వీటితో పాటు గురు వక్రంలో ఉంటే పిల్లలకు పెళ్ళిళ్ళు కానీ, వాళ్లకు సంతానం కానీ, లేదా చదివేటువంటి పిల్లలు చదవట్లేదని. సాధారణంగా ఏంటంటే గురువు యొక్క లక్షణం ఏంటంటే పూజ చేస్తే ఏం చేస్తాడంటే, పిల్లలు చదవట్లేదండి, చదివితే మార్కులు రావట్లేదు, మార్కులు వస్తే ఉద్యోగం, ఉద్యోగం వస్తే పిల్లలు, పిల్లలు వస్తే వాళ్ళకు పిల్లలు, అలా అన్ని రకాల ఇబ్బందులు కూడా గురుగ్రహం తీసేస్తాడు. అయితే వీటికి ప్రత్యేకంగా ఒక రెమెడీ ఉంది. ఆ రెమెడీ పాటిస్తే చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ రెమెడీ ఏంటో తెలుసుకుందాం. ఇది ఎటువంటి ఖర్చు లేకుండా అందరూ కూడా ప్రశాంతంగా చేసుకునే దానికి గాను వీలుండేటువంటి ఈ యొక్క రెమెడీస్. ప్రథమంగా 110 శనగలు తీసుకోండి. ఈ 110 శనగలు కూడా నీళ్ళల్లో బుధవారం రోజు రాత్రి నానబెట్టండి. బుధవారం రోజు రాత్రి తలస్నానం చేసి నానబెట్టాలి. మరుసటి రోజు ఇంకొక పిరికెడు శనగలు వేరే ఇంకొక గిన్నెలో నానబెట్టండి. మరుసటి రోజు ఉదయాన్నే లేచి సూది దారంతో 110 శనగల్ని కూడా పసుపు రంగు దారంలోకి ఈ యొక్క సూదిని ఎక్కించి సూది దారంతో కుచ్చి ఈ దండలా చేయాలి. నవగ్రహాల్లో కూడా ఉత్తరం వైపున మనకు బృహస్పతి గ్రహం ఉంటుంది. ఆయన మెడలో ఈ దండ వేయండి. దీని వలన విశేషంగా ఉన్నటువంటి జాతక దోషాలు పోతాయి. అయితే ఇలా కాకుండానే మనకు పిల్లలకు సంబంధించి ఇబ్బంది ఉంటే గురువారం రోజు ఉదయం 6:50 వరకు దండ వేసేసి ఒక గోల్డ్ కలర్ క్లాత్లో నానబెట్టిన వేరే శనగలు కొన్ని వేసి బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టి దీపం పెట్టాలంటే కొత్త ప్రమిదలు కొనుక్కురావాలి. చాలామంది దేవాలయాల్లో ఉన్నటువంటి ప్రమిదల్లోనే దీపాలు పెట్టడం చేస్తున్నా, అలా చేయొద్దు. కొత్త ప్రమిదలు తీసుకొచ్చి రెండు దాంట్లో నూనె పోసి, సంపెంగ నూనె కానీ విప్ప నూనె కానీ పోసి దీపారాధన చేసి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసి, అలాగే బృహస్పతి గ్రహానికి కూడా ఈ యొక్క వర్ణంలో ఉన్నటువంటి గోల్డ్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పడం వల్ల విశేషంగా పిల్లలకున్న దోషం పోతుంది. ఎందుకంటే గురుగ్రహ మంత్రంలోనే ఉంటుంది, సదాచార్యాయ సత్య సంభాషిణాయ సురపూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖం ఆరోగ్యం ఐశ్వర్యం ధాపయ ధాపయ. అయితే పిల్లల కోసం తల్లి కానీ తండ్రి కానీ ఎవరన్నా ఇది చేయొచ్చు. ఇది ఒక 5 వారాల పాటు చేయాలి. లిటరల్గా ఆ యొక్క గ్రహం ముందు కొంగు ఉంటే అలా తీసి ఇలా పట్టుకొని మీరు ఈ మంత్రం చెప్పండి. ఏంటా మంత్రం అంటే, గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. పిల్లలకు ఉన్నటువంటి జాతక దోషములు పీడితములు అన్ని పోవుగాక అని చెప్పి 27 ప్రదక్షిణ చేయండి. 21 ప్రదక్షిణ సవ్య దిశలో, 6 ప్రదక్షిణలు అపసవ్య దిశలో చేయడం మంచిది. వీటితో పాటు పిల్లల కోసం సుందరాకాండ పారాయణం చేయించడం కూడా గురుబలాన్ని పెంచుతుంది. అయితే మరి ఇప్పుడు శుక్రుడు బాలేడు కదండి, దానికి మనం ఏం చేయాలి అని అంటే, భర్త ఆరోగ్యం బాలేదు, భర్త మీకు దూరంగా ఉన్నాడు, చాలా అవస్థలు పడుతున్నాడు, ఉద్యోగంలో చాలా ఇబ్బందులు ఉన్నాయట, ఏం చేయగలను నేను అని అడిగినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. మీ అందరి కోసం ఈ రెమెడీ. ఇది కాస్త కఠినంగా ఉంటుంది, అయినా సరే పాటించాలి. ఏమిటంటే 5 శుక్రవారాల పాటు శుక్రవారం నాడు ఉదయాన్నే లేవగానే తలస్నానం చేసి దువ్వెనతో దువ్వకుండా ఆరిన తర్వాతకి జడ వేసుకోకుండా ముడిగా కట్టుకోవాలి. కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి. ఆ రోజంతా చెప్పులు వాడకూడదు. గడపకు పసుపు రాసుకోవాలి. మీరు స్నానం చేసిన తర్వాతకి ఇల్లంతా ఊడ్చుకోవాలి. స్నానం చేయకముందు చాలా మంది బ్రష్ నోట్లో పెట్టుకొని పాచిమొఖంతో నిలవడం లాంటి చేస్తారు, అలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాతకి మీరు శుభ్రమైన తర్వాతకి ఇల్లు శుభ్రం చేయాలి. అలాగే అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఒక బండ తెచ్చుకోండి, లేదా ఒక టైల్స్ లాంటి షాప్కి ఒక టైల్ కొనుక్కోండి. ప్లెయిన్గా ఉన్న టైల్ కొనుక్కొని అమ్మవారి ముందు పెట్టేయండి. దాని మీదే అమ్మవారికి ఏదైనా అల్పాహారం అంటే అటుకులు, లేకుంటే ఇంత సేమియాతోని ఉప్మాలాగా చేసి ఇలాంటివి ఈ రోజున నైవేద్యం పెట్టేటువంటి దాంట్లో అధికమైన పులుపు కానీ రజోగుణ సంపన్నమున్న ఉల్లిపాయ ఎల్లిపాయ లాంటివి వాడకుండా, వీలైతే వంకాయ కాకరకాయ లాంటివి కూడా వాడకుండా, వేడి చేసేవి రజోగుణం తెచ్చేటువంటివి వాడకుండా అమ్మవారికి మధ్యాహ్నం పూట భోజనంగా అన్నం, పప్పు, సాత్వికమైన ఆహారాన్ని నైవేద్యంగా కొంచెం రసం, చారు, అంత పెరుగు ఆ బండ మీద వేసి అమ్మవారికి నివేదన చేయాలి. ఏం వేయకూడదు, దాని మీద ఆకు కూడా ఏం వేయకూడదు. డైరెక్ట్ బండ మీద వేసేసి మళ్ళీ ఆ బండ అలాగే టైల్ తీసుకొని మీ ముందు పెట్టుకొని దాని మీదే మీరు భోజనం చేయాలి. అలాగే ఆ రోజున మీరు కటిక నేల మీద పడుకోవాలి. భార్యాభర్తల యొక్క సంభోగం జరగకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా 5 వారాల పాటు చేయడం వల్ల మీకున్నటువంటి కలత్ర దోషాలు పోతాయి. ఎలా పోతాయండి మీరు భలే చెప్తారు అంటే, మీకు జాతకరీత్యా కలత్ర దోషం ఉంటే ఏవైతే కష్టాలు భగవంతుడు పెట్టాలనుకుంటున్నారో మీరు ముందుగానే తీసుకుంటే ఇక ఆయన పెట్టేదానికి ఏముంటాయి? కాబట్టి ఆటోమేటికల్గా మీకున్నటువంటి దోషములన్నీ పోతాయి. రోజులో 108 సార్లు చొప్పున 3 సార్లు శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని మీరు జపంగా చేయండి. ఎందుకు ఈ విధంగా జపం చేయాలి అనంటే, అమ్మవారికి సంబంధించి మనము ఆమె ధ్యానంలో ఉన్న, ఆమె ఎప్పుడు మనల్ని చూస్తున్నా, ఆమె ఒక్కసారి దృష్టి మన యందు అలా ఉంచినప్పుడు ఒక్క 11 మార్లు మీరు ఈ యొక్క శ్రీమాత్రే నమః చెప్పిన మంచి సత్ఫలితం పొందుతారు. ఇలా జాతకరీత్యా ఉన్నటువంటి ఈ యొక్క గురు శుక్రుల యొక్క దోషం అనేటువంటిది పోగొట్టుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.